మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే కార్యక్రమాల లోపట కొంత ఇబ్బంది కలిగిన పనులు సకాలంలో అనుకున్న వాటిని పూర్తి చేస్తారు. ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి రోజుగానే ఉన్నది. చాలా సంతోషంగా ఈరోజు గడుపుతారు. ఇంటి లోపట సభ్యుల సహకారము వీరికి లభిస్తూ ఉంటుంది. నూతన మిత్రులను కలవడము, వాటి ద్వారా కొన్ని కొత్త విషయాలు చర్చించడము, దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడము జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించడం లేదా సూర్య అష్టకాన్ని, ఆదిత్య హృదయం కానీ మీరు పఠించడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలంగా ఉంటున్నది. చేసే పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. మీకు కొత్త అవకాశాలు కూడా ఈరోజు కొన్ని మీ ముందుకు వస్తాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృషభ రాశి వారికి దూర బంధువుల్ని కలవడం లేదా వారి ద్వారా ఏదైనా శుభవార్త కూడా వినే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఈరోజు నవగ్రహాలకు నమస్కరించడం లేదా గుడికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వలన మంచి అనుకూలత లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత చేతికి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు నూతన మిత్రుల యొక్క పరిచయం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నది. మీకు దూర ప్రయాణాలు కూడా ఈరోజు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మిథున రాశి వారు ఈరోజు సూర్యనారాయణాయ నమః అని చెప్పి సూర్యునికి ఎదురుగా నమస్కరిస్తూ ఒక 11 సార్లు నామాన్ని స్మరించి సూర్యునికి నమస్కారం చేసి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది.